శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు ద్వాదశ రాశుల మీద శని ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది ప్రముఖ జ్యోతిష నిపుణులు శ్రీ కంచి శేషగిరిరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు, శని మీనరాశిలో ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు శని ప్రభావం వృషభ రాశి మీద ఏ రకంగా ఉండబోతుంది?
తప్పకుండా. ఇది ఇప్పుడు ఏదైతే శని యొక్క గోచారం కానీ మిగతా యొక్క గ్రహాల యొక్క గోచారం కానీ కూడా కొంతవరకు ఈ వృషభ రాశికి అనుకూలంగానే ఉందని ఎక్కువ మంది పండితులు తెలియజేయటం అనేది కూడా జరుగుతుంది.
ఓకే.
ఎందుకని అంటే కనుక మనం ఇందాక ఏదైతే ఈ కార్యక్రమం మొదల్లో చెప్పుకున్నది ఏంటంటే శని 3, 6, 11 స్థానాల్లో మేలు చేయటం అనేది ఉంటుందని కూడా మనం తెలియజేయటం అనేది మన ప్రేక్షకులకు ఇప్పటికే జరిగింది. సో వృషభ రాశి వారికి ఇప్పుడు లాభంలో శని యొక్క సంచారం ఉంది
ఓకే. ఓకే.
కనుక వీరికి చాలా ఎక్కువ స్థాయిలో మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. అయితే ఇక్కడ మనకి ఈ శుభ ఫలితాలు ఏ రకంగా రాబోతున్నాయంటే కనుక ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి, అంటే గత కొద్ది నెలలుగా ఏదైనా సరే ఈ భవన నిర్మాణ రంగంలో అంటే రియల్ ఎస్టేట్ అలాంటి వాళ్ళు ఏదైనా సరే కొద్దిగా సంక్షోభంలో ఉన్నట్టయితే కనుక ఇక్కడి నుంచి నెమ్మది నెమ్మదిగా బయటకు రావడానికి ఉంది.
Real estate. Okay. Okay.
తర్వాత ఎప్పటి నుంచో ఆగిపోతున్న ప్రాజెక్టులు అంటే ఒక రియల్ ఎస్టేట్ అనే కాదు, ఇతరత్ర కూడా కొన్ని కొన్ని వ్యాపారాలు మనం మొదలెడదాం అనుకోవటం, అవి ఏదో రకంగా మళ్ళీ మధ్యస్థంగా ఆగిపోతూ ఉండటం, ఈ రకమైనవి ఏవైతే ఉన్నాయో ఆగిపోతున్న పనులు ముందుకెళ్ళడానికి కూడా ఇప్పుడు అనుకూలమైన కాలం కనుక ఆ రకంగా వృషభ రాశి వాళ్ళకి అదొక మేలు.
Okay.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ శని కదా లాభంలో ఉన్నది, అందుకని శనికి సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళంటే ఆటోమొబైల్స్ కానీ, తర్వాత శానిటరీ ఐటమ్స్ కానీ, తర్వాత సిమెంటు ఇసుక కానీ, తర్వాత ద్రవ పదార్థాలు అంటే తైలాలు నూనెకి సంబంధించిన కానీ, ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి మరింత రాబడి పెరగడానికి కూడా ఆస్కారం అనేది ఎక్కువగా ఉంది.
Okay. Okay.
కనుక ఆ రకంగా మేలు జరగడం అనేది కూడా వృషభ రాశి వారికి కనిపిస్తుంది. తర్వాత మరి ఉద్యోగంలో ఉన్నవారి పరిస్థితి ఏంటి? ఉద్యోగంలో ఉన్న వారి పరిస్థితి ఏంటి అంటే కనుక ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి కూడా కొద్దిగా శ్రమతో కూడిన లాభాలు ఉంటాయి.
Okay. Okay.
అంటే అతి తేలిగ్గా రావు, కొద్ది కష్టంతో కూడిన లాభాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి.
ఆహా! ఓకే.
అంటే వీళ్ళు కనుక వాళ్ళ యొక్క బాధ్యతల్ని కరెక్ట్గా పని తీరు అనేది కరెక్ట్ ఉంటే ఖచ్చితంగా వీళ్ళకి చాలా మంచి లాభాలు వస్తాయి. తర్వాత ప్రమోషన్స్ ఇలాంటివన్నీ కూడా ఆటోమేటిక్గా మంచిగా అవటం అనేది కూడా ఉంటుంది.
ప్రమోషన్స్ కూడా ఉంటుంది.
కనుక వృషభ రాశి వాళ్ళు చాలా విషయాల్లో అయితే కనుక కొంతగా గుండె మీద చేసుకుని పడుకోవచ్చు. సో వాళ్ళకైతే కొంతవరకు బాగానే ఉందని చెప్పచ్చు.
ఓకే.
అయితే మరి ప్రతి దాంట్లో కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. అంటే మనం ఎంత బాగుండే శాతం అనేది ఓకే 80% ఉంది, కానీ బాగుండింది 20% ఉంటుంది ఎక్కడొక్కడ. అది ఏ విధంగా బాగుండదు అనేది కూడా మనం ఆలోచిస్తే కనుక ఇక్కడ ఈ వృషభ రాశి వాళ్ళకి ఏదైనా సరే 60+ ఉన్న వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఉంటే, అంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఆ 60+ అంటే 60 దాటిన వాళ్ళు ఒక్కోసారి వాళ్ళకి ఆకస్మికంగా ఏదైనా సరే ప్రాణం మీదకి ముంచుకొచ్చేలాగా ఉండే పరిస్థితులు ఉంటాయి.
ఓకే. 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 ఆహా!
సో ముఖ్యంగా మే దాకా కూడా కొంతవరకు ఎక్కువ, జూన్ దాకా కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవటం అనేది అవసరం. జూలైలో కొద్దిగా కుజుడు మారాక కొంత పర్వాలేదు, కానీ ఇంచుమించు జూన్ చివరి దాకా కూడా కొంత ఇబ్బందులు ఉంటాయి.
ఓకే.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఆడవాళ్ళు ఆడ బంధువులతో కూడా వీళ్ళు కొంతవరకు జాగ్రత్తగా వ్యవహరించాలి. సో అంటే మనకి వాళ్ళ మీద ఏమంటాం, చెడు కోరికలు లేకపోయినా కూడా ఏదో స్నేహం అనుకున్నాం, ఏదో అనుకున్నాం, వాళ్ళ పక్కన వకల్తాలు తీసుకోవటం, సో వాళ్ళకి ఏదైనా సరే మనం సహాయపడాలనుకోవటం, ఇలాంటివి కూడా ఒక్కోసారి వీళ్ళకి ఇబ్బందులు తెచ్చిపెట్టడం, కొంత ఇంట్లో ఏమైనా సరే అవమానకరమైన పరిస్థితులు తాత్కాలికంగా నెలకొనటం, ఈ రకమైన ఇబ్బంది పడేది ఎక్కువ ఉంటుంది.
అవునవును. ఓకే. ఓకే.
సో తర్వాత ఏదైతే మరి ఈ శని అనేది ప్రస్తుతం పూర్వభద్రలో, ఇంకా కొన్నాళ్ళు అంటే మీనరాశిలోనే పూర్వభద్ర నక్షత్రం ఉన్నాడు.
అవును.
అందుకని ఇక్కడ వృషభ రాశిలో ఉండే కృత్తికా నక్షత్రం అనేది ఒకటి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మరొక నక్షత్రం అనేది రోహిణి. వీళ్ళిద్దరూ కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అయితే ఎక్కువగా కనిపిస్తుంది.
అవును.
కనుక వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉంటారు. తర్వాత ఇంకా మళ్ళీ పెళ్ళిళ్ళు, చదువులు ఇలాంటివి ఎలా ఉంటాయి అంటే విద్యార్థులు మా చదువు ఎలా ఉంటుందని ఆశపడటం అనేది ఉంటుంది.
అవును.
కానీ ముఖ్యంగా టెక్నికల్ లైన్లో ఉన్న విద్యార్థులకి అయితే కనుక చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఇంజనీరింగ్ లైన్లో వెళ్ళే వాళ్ళకి, తర్వాత IT రంగంలోకి వెళ్ళే వాళ్ళకి చాలా ఎక్కువ అత్యున్నతమైన ఫలితాలు అయితే ఉంటాయి.
ఓకే.
తర్వాత ఒకవేళ మెడికల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళు ఏదైనా సరే ఎముకలు కీళ్ళకి సంబంధించిన స్పెషలైజేషన్ చేద్దాం అనుకునే వాళ్ళకి బాగుంటుంది.
ఓకే.
తర్వాత డెంటిస్టులకి కూడా బాగుంటుంది. శని వీటికి సంబంధించిన వాడు కాబట్టి ఖచ్చితంగా ఈ రంగాల్లో ఉన్న ఇటు అంటే ఇటు వైద్య విద్యార్థులే కాదు, అదే రకమైన వైద్యులకు కూడా ఎక్కువ మంచి ఫలితాలు ఉంటాయి.
ఆహా! ఓకే.
సో అందుకని వీళ్ళకి కూడా మంచి ఫలితాలు ఆ రకంగా ఉండటం అనేది అయితే ఉంటే కనుక విద్యార్థులకి కూడా పర్వాలేదు, ఎక్కువ శాతం వాళ్ళు ఆశించిన ఫలితాలు రావటం అనేది అయితే ఉంటే కనుక వారికి ఏమీ ఇబ్బంది లేదు.
ఓకే.
ఇక ఒకవేళ మరి వివాహం కావాల్సిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే కనుక వీళ్ళకి మరి కొద్దిగా జూలై నుంచే ఎక్కువ మంచి ఫలితాలు ఉంటాయి.
ఆహా!
ప్రస్తుతం వాళ్ళ యొక్క వివాహకారకుడైన కుజుడు నీచంలో ఉండటం అనేది జరిగింది. ప్రస్తుతం ఇంచుమించు ఆయన జూన్కి దగ్గర దాకా అటు ఇటుగా ఉండటం అనేది ఉంటుంది. ఆ తర్వాత నుంచి క్రమం క్రమంగా వీళ్ళకి ఆ వివాహ యత్నాలు అనేది ఫలించడం అనేది ఉంటుంది.
ఓకే.
కనుక వీరు ఆ రకంగా చేసినట్టయితే తప్పకుండా మంచి ఫలితాలు రావటం అనేది కూడా ఉంటుంది. సరే, ఇంకా వీరు ఏదైనా సరే ఈ సంవత్సరం ఉన్నంతలో బాగుండాలి, మనకి ఏంటి ఉపశమనం అనుకుంటే కనుక వీరు కూడా ఏదైనా సరే ఆకుపచ్చ తాడు, ఈ ఆకుపచ్చ తాడుని 5 పోగుల్లో దారం చుట్టూ ఆకుపచ్చ రంగు దారాన్ని చుట్టుకొని పెట్టుకోవటం అనేది ఒక పద్ధతి.
ఆహా!
లేదు కొద్దిగా మందంగా మొలతాడు టైపులో మనకు ఆకుపచ్చ తాడు కనుక దొరికితే దాన్ని తెచ్చుకుని పెట్టుకోవటం అనేది ఒకటి. ఇది ఏం చేయాలి అంటే కనుక దీన్ని మొదటిసారి తెచ్చుకుని పెట్టేది ఆదివారం నాడు మన ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పెట్టేయాలి.
ఆహా! ఓకే.
ఆదివారం నుంచి బుధవారం దాకా దాన్ని అలాగే ఉంచేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బుధవారం నాడు మొదటగా తనకి ఎవరికి ఏది ఇంట్రెస్ట్ అయితే అది, అంటే మెడలో కావాలంటే మెడలో వేసుకోవచ్చు, చేతికి కావాలంటే చేతికి కట్టుకోవచ్చు, కాకపోతే కుడి చేతికే కట్టుకోవాలి.
హ్మ్. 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 ఆహా! హ్మ్. ఆహా! ఓకే అండి. ఓకే.
ఈ రెండు పద్ధతులు వాళ్ళకి ఏది తేలికైతే ఆ రకంగా చేసుకోవచ్చు. తర్వాత ఏదైనా కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలన్నా కూడా ఈ సంవత్సరం వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది.
హ్మ్.
ఇల్లులు, భూములు ఇలాంటివి కొనాలన్నా కూడా అనుకూలంగా ఉంటుంది. కనుక ఎక్కువ శాతం అయితే ఇందాక చెప్పుకున్నట్టు కనీసం ఇంచుమించుగా 80% అయితే కనుక వీరికి అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి.
హ్మ్.